వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ప్రేమించి పెళ్లి చేసుకున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. 2023 నవంబర్ 5న ఇటలీలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. మెగా హీరోలంతా ఈ పెళ్లి వేడుకలో పాల్గొని సందడి చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా లావణ్య త్రిపాఠి చేసిన ఓ పని వివాదానికి దారితీసింది. చిరంజీవి సతీమణి సురేఖ నడుపుతున్న బిజినెస్ పై నెగిటివ్ ఒపీనియన్ కలిగేలా చేసింది. కొద్ది రోజుల క్రితం ఉపాసన తన అత్త సురేఖ చేత బిజినెస్ స్టార్ట్ చేయించింది. అత్తమ్మాస్ కిచెన్ పేరుతో ఆన్లైన్ ఫుడ్ బిజినెస్ మొదలుపెట్టారు. అత్తమ్మాస్ కిచెన్ పేరుతో సోషల్ మీడియా అకౌంట్స్ కూడా క్రియేట్ చేశారు. అయితే బిజినెస్ బాగా నడపాలంటే ముందుగా దాని గురించి జనాలకి తెలియాలి కాబట్టి ప్రచారం చేస్తున్నారు. ఇందులో భాగంగానే లావణ్య త్రిపాఠి తన అత్తయ్యతో కలిసి ఆవకాయ పచ్చడి తయారు చేస్తున్న ఫోటోలను షేర్ చేశారు. అయితే ఇందులో వారిద్దరూ చేతులకు గ్లౌజులు ధరించలేదు. హెయిర్ పడకుండా తలకు క్యాప్స్ కూడా పెట్టుకోలేదు. దీంతో అత్తమ్మాస్ కిచెన్ ఫాలోవర్స్ అంతా నెగిటివ్ కమెంట్స్ చేయటం మొదలు పెట్టారు. ఎలాంటి పరిశుభ్రత, భద్రతా ప్రమాణాలు పాటించకుండా పచ్చడి పెడుతున్నారని మండిపడుతున్నారు. దీంతో అత్తమ్మాస్ కిచెన్ వివరణ ఇవ్వాల్సి వచ్చింది. అది ఇంట్లో అవసరాలకు చేసిన ఆవకాయని, కస్టమర్స్ కోసం కాదని తెలిపింది. కస్టమర్ల కోసం చేసేటప్పుడు చాలా హైజీన్ పాటిస్తారని తెలిపారు. ఈ విషయంలో ఎలాంటి సందేహాలు వద్దని, ప్రొడక్ట్స్ తయారు చేసేటప్పుడు అన్ని ప్రమాణాలు పాటిస్తామని వెల్లడించారు. దీంతో ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.